Hi friends, welcome back to Santhu Yashu Official. నేను నిన్న మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. సో ఈరోజు స్పెషల్ రెసిపీస్ ఏంటో మనం చూద్దాం. మా మమ్మీ చేత్తో చేస్తుంది. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం. టుడే స్పెషల్స్ వచ్చేసి మటన్ కర్రీ, చికెన్ కర్రీ చెయ్యాలి. మా మమ్మీ ప్రా ప్రాసెస్ ఎట్లుంటుందో చూపిస్తా ఫుల్ వీడియోస్. అండ్ ఇక్కడ వచ్చేసి బగారా రైస్ అవుతుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పెద్దమ్మాయి వచ్చిందని మేము చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ కర్రీ వండుతున్నా. గరం గరం మసాలా
ఆయిల్ పోసుకొని ఒక గిన్నెలో గరం మసాలా, ఓల్ గరం మసాలా వేసుకుంది. తర్వాత నెక్స్ట్ అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత
ఎర్ర ఎర్ర ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అండ్ కొంచెం పుదీనా.
పచ్చి ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనా? కలుపుకుంటుంది.
ఒకసారి ఇలా కలుపుకోవాలి. కొంచెము బ్రౌన్ రై బ్రౌన్ కలర్ రా వచ్చేలాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెము, కొంచెం పసుపు, పసుపు ఒక స్పూను, అల్లం వెల్లుల్లి అల్లం వెల్లిగడ్డ పచ్చి వాసన పోయినంతసేపు ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు మాత్రం చికెన్ వేసుకోవాలి.
అవి బాగా పచ్చివాసన పోయిన తర్వాత చికెన్
చికెను ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ముక్కలకు సాల్ట్ పట్టాలి కదా, ఉప్పు మంచిగా పడితే పీస్ కూడా మంచి టేస్ట్ అనిపిస్తుంది. అందుకనే నేను ముందుగానే సాల్ట్ వేసుకుంటాను. ఒక పది నిమిషాలు ఉడకాలి. చూసారా ఫ్రెండ్స్, అన్నం అయితే రెడీ అయిపోయింది. Basmati rice, bagara rice.
Mutton, ఇది మటన్ పొయ్యి మీద వేస్తుంది. సేమ్ నూనె పోసుకొని మసాలా దినుసులు వేసుకోవాలి ఇలా కూడా. నెక్స్ట్
పుదీనా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి.
పక్కన చికెన్ కూడా అవుతుంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ మటన్ కూడా వేసేస్తుంది.
బాగుంటుంది అన్నమాట. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కారము కొంచెం ఉడికాక కొద్దిగా వాటర్, అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకొని మటను పసుపు పచ్చివాసన పోయేంత మట్టుకి చూసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి.
మటన్ వేసుకుంది. ఇందులో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయింది కదా, ఆ క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ అండ్ పక్కన చికెన్. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది చికెన్. ఇక్కడ వచ్చేసి మటన్ అవుతుంది.
నేను చికెన్లోకి కొంచెం గ్రేవీ రావాలని కొబ్బరి, ఎండి కొబ్బరి, గసగసాలు, లవంగాలు, యాలక్కాయలు, చెక్క వేసి మిక్సీ పట్టుకుంటాను. ఇది తోటి గ్రేవీ వస్తుంది, అందుకని గ్రేవీ లాగా ఉండాలని కొబ్బరి గసాల మిక్సీ పట్టుకున్నా. ఇలా వేసుకో చికెన్. చూసారా, ఇప్పుడు గ్రేవీ లాగా కనిపిస్తుంది, వాటర్ వాటర్ లేకుండా. ఇలా గ్రేవీ కోసమని ఇట్లా కొబ్బరి గసాలు వేసుకున్నాను. ఇక చికెన్ అయిపోయింది. కొంచెం గరం మసాలా వేసుకోవాలి, స్పూన్. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ సపోర్ట్ చేయండి. Okay friends, bye bye.
చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఈ ప్రాసెస్ కనుక నచ్చితే మీరు కూడా చేసుకొని ట్రై చేయండి, ఓకేనా? బాయ్. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
మటన్లోకి వాటర్ వచ్చినాయి కదా, ఈ వాటర్ బాగా ఉడికిపోయి ఉడకదు, ఇంకా కొన్ని వాటర్ వేసుకోవాలి.
మటన్
మటన్ తొందరగా ఈజీగా ఉడకదు కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మాత్రం కారం వేస్తున్నా. కారం వేసి ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుంటున్నా.
ఇది మా త్రిలోక్ కోసం, అందుకే కొంచెమే వేస్తుంది కారం.
కొద్దిగా వాటర్ పోసుకొని ఉడికియాలి. మటన్ కొంచెం మెత్తగా ఉడికితే మంచిగా ఉంటుంది, తినటానికి కూడా బాగుంటుంది. అందుకని కొద్దిగా వాటర్ ఎక్కువనే పోసుకొని ఉడికిస్తాను.
ఏం తెచ్చిండ్రా మీ తాత?
చూడు, తీ, ఇట్రా ఇట్రా.
ఇక
తీసుకో, ఏమో తెచ్చిండ్రు, తీసుకోపో.
ఇక నీకేమో కోడి కట్టుకున్నాను.
ఎవరు తెచ్చిండ్రు తిలోక్?
తెస్తారు. ఆ, పో తీసుకోపో తీసుకోపో.
ఇవన్నీ ఇప్పుడు తెస్తారు మీరా? నాకు ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఏం తేడురా?
ఆ, నీకు తెస్తారు ఒక్కదాని ఉన్నప్పుడు.
తేక నీకు వండి పెట్టను నేను. నాకే
ఏ, చూడు చూడు చూడు.
కూర్చున్న పాసిన వేసుకొని వస్తాను.